Friends, today we are preparing
మొక్కజొన్న
మొక్కజొన్నలు గారెలు.
గారెలు.
మొక్కజొన్న గారెలకు కావాల్సిన పదార్థాలు: మొలిచిన మొక్కజొన్నలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిగడ్డలు, కొత్తిమీర, తగినంత ఉప్పు. ఫస్ట్ పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఇట్లా అవన్నీ వేసి రుబ్బుకుందాం. గ్రైండ్ చేసుకుందాం. ఫస్ట్ తగినంత సాల్ట్ సాల్ట్ వేసుకుని చేసుకోవాలి. గ్రైండ్ చేసుకోవాలి. కొన్ని మొక్కజొన్నలు గ్రైండ్ చేసుకుందాం.
రైస్ గట్టిగా.
కొన్ని కొన్ని మొక్కజొన్నలు గ్రైండ్ చేసుకుందాం.
ముందుగా పచ్చిమిర్చిని ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి మెత్తగా. అదేవిధంగా మొక్కజొన్న మొక్కజొన్నను కూడా ఈ విధంగా కచ్చిపెక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసిన దాంట్లో కొంచెం నీళ్లు, మొక్కజొన్నలు ఏదైనా లేతగా ఉండడం వల్ల వాటర్ అలా వస్తే దీంట్లో తగినంతగా కొంచెం నూకల పిండి కానీ నూకల పిండి యాడ్ చేసుకోవాలి గారెలు చేయడానికి అనుకూలంగా. పిండి కొంచెం పలచగా ఉండడం వల్ల కొంచెం నూకల పిండి యాడ్ చేయడం జరిగినది. ముందుగా దీంట్లో మొక్కజొన్న కలిపిన
మిక్స్ చేసిన మొక్కజొన్న పిండిలో కరివేపాకు.
అండ్ కట్ చేసిన ఉల్లిపాయలు ముక్కలు యాడ్ చేసుకోవాలి. అండ్ అదేవిధంగా మన పచ్చిమిర్చి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి.
ఈ ఇవన్నీ యాడ్ చేసి ముందుగా మూకుడులో సరిపడినంత ఆయిల్, మన ఫ్రైకి కావాల్సిన కావాల్సినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ముందుగా నూనె కాగిన తర్వాత మనం మిక్స్ చేసుకున్న మొక్కజొన్న పిండిని ఈ విధంగా తయారు చేసుకోవాలి. చేసి ఇలా మసులుతున్న నూనెలో మనం తయారు చేసుకున్న వడలు ఈ విధంగా వేసుకోవాలి.
ఈ విధంగా గోధుమ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని తీయాలి. Crispy Garelu రెడీ. గారెలు ఈ విధంగా కాకుండా ఇలా ఈ విధంగా పకోడీ టైప్లో కూడా రెడీ చేసుకోవచ్చు. మా వైఫ్ వెరైటీగా తయారు చేసింది.